నేను గంగాధరం గారి పరువు తీయటానికో గొడవలు రేపటానికో రాలేదు. కడసారి నాన్నగారికి నమస్కారం చేసుకోవడానికి వచ్చాను. మీ అందరితో నా బాధను పంచుకోవటానికి వచ్చాను. నన్ను అర్థం చేసుకోండి. నాన్నగారికి ధర్మోదకాలు ఇచ్చుకునే అవకాశాన్ని కల్పించండి. దయచేసి దయచేసి కల్పించండి.
ఏయ్, ఎవరే నీకు తండ్రి? ఊరుకున్నా కొద్దిగా రెచ్చిపోతున్నావు. నువ్వు ముందు బయటికి నడు.
నిన్ను జుట్టు పట్టుకుని బయటికి నెట్టేశారని తెలిసినప్పటి నుంచి నాకెంత కోపంగా ఉందో తెలుసా?
వద్దండి, నా గురించి మీరు వాళ్ళతో గొడవ పడొద్దు. ఎవరి పాపాన వాళ్లే పోతారు.
ఒరేయ్, నువ్వు ఇలా మారిపోతావని నేను అనుకోలేదురా. మన పరువు పోతుందని ఆ క్షణం మౌనంగా ఊరుకుంటే 10 మందిలో ఆ రుక్మిణిని మన నాన్నగారి వారసురాలుగా ఒప్పుకున్న వాళ్ళమవుతాం.
అప్పుడు ఆస్తి మొత్తం ఆ రుక్మిణి చేతిలో పెట్టి ఆవిడ ఎంత ఇస్తే అంత తీసుకోవాలి, లేదంటే రోడ్డున పడాలి.
అడుక్కు తినాల్సి వస్తుంది కూడా.
మనం చేసిన పాపాలకి అంతకన్నా పెద్ద శిక్ష పడుతుందేమో అనిపిస్తుంది.
ఒరే చంద్ర, ఏంట్రా మాటలు?
నావి మాటలు కాదన్నయ్య, భయాలు. నాన్నగారు ఉన్నంతసేపు కనీసం ఆయన మీద ఉన్న భయంతోనైనా మనం తగ్గి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఎవరడ్డూ లేదు.
కరెక్టేరా, ఇప్పుడు మనల్ని ఎవరు ఆపలేరు. మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు.
ఆస్తిని నాశనం చేయొచ్చు, పిల్లల్ని కూడా మర్చిపోయి స్వేచ్ఛగా గడిపేయచ్చు, అంతేగా.
అబ్బా అన్నయ్య, వాళ్ళ కిందకు అన్యాయం చేస్తాం. ఒక పక్కన ఆస్తులు కాపాడతాం, మరో పక్క జల్సా చేస్తాం.
నీ జలసాలకే మా విలాసాలకే ఈ ఆస్తి సరిపోదు. మొత్తం ఆస్తి నాశనం అవుతుంది. నాన్నగారి పేరు, ప్రతిష్ట, ఆస్తులు పాస్తులు అన్నీ అన్నీ నాశనం చేస్తారని నా అనుమానం. అలా జరగడానికి వీల్లేదు.
ఒరే చంద్ర, నువ్వు ఆపుతావా? ఇన్నాళ్ళు నాన్నగారి క్లాసులు తీసుకుని చంపేవాళ్ళు, ఇప్పుడు నువ్వు మొదలు పెట్టావా? ఇదిగో ఇలా చూడు, ఇక నుండి మా ఇష్ట ప్రకారం మమ్మల్ని ఉండని, అంతే. ఇక గంగా ఫార్మాని ఒక ఆట ఆడిస్తాను.
ఏమండి,
ఏంటి?
మామగారు ఎర్ర డైరీ దొరికిందండి.
ఎక్కడుంది?
మామగారి పాత బీరువాలో.
ఏదేటివు? అబ్బా, ఇవన్నీ పాత లెక్కలేగా.
అన్నయ్య, మన ఆస్తి వివరాలు ఇంకా ఏమైనా దొరుకుతాయేమో చూడు.
ఒరేయ్, ఇందులో మనకు తెలియని ఆస్తులేం లేవురా.
వీలునామా వగైరా వివరాలు ఇంకేమైనా చూడు.
అలాంటివి ఏమైనా ఉంటే మనతో చెప్తారు కదా.
ఆయనకు చెప్పే అవకాశం ఎక్కడిచ్చాం మనం?
చెప్పాలనే ఉద్దేశం ఉంటే ముందే చెప్పేవారుగా.
దొరికింది. నా స్థిర చరాస్తులన్నీ ఎవరెవరికి ఎంతెంత చందాలో బిల్లు రాసి చంద్రశేఖరం అనే లాయర్ దగ్గర భద్రపరిచాను. Address A Chandrasekharam, Subhash Nagar, Hanuman temple పక్క వీధి, హైదరాబాద్. Phone numbers 2512132.
అమ్మయ్యా, నాకు ఈ వివరాలన్నీ తెలియకనే ప్రాణం గిలగిలా కొట్టుకుంటోంది.
అన్నయ్య, ఆ లాయర్ గారికి ఫోన్ చేసి ఒకసారి రమ్మంటే బాగుంటుంది కదా.
త్వరగా పిలవండి, ఎవరెవరికి ఎంతెంత రాశారో ఏమో.
ఒరే చంద్ర, ఫోన్ చేయి.
సెలయ్యనా? హలో, చంద్రశేఖరం గారు ఉన్నారండి? లేరా అమ్మా? ఎంతసేపట్లో వస్తారు? సరే, వచ్చిన తర్వాత ఒకసారి గంగాధరం గారి ఇంటికి ఫోన్ చేయమని చెప్తారా? మా నెంబర్ నోట్ చేసుకోండి, 23151710. ఉంటానమ్మా.
లాయర్ గారు త్వరగా వస్తే బాగుంటుంది. అందులో నాన్నగారు ఏమి రాశారో ఏమో.
చంద్రశేఖరం గారు, ఆలస్యం దేనికి? చదవటం మొదలు పెట్టండి.
కొద్దిసేపు ఓపిక పట్టండి.
దేనికి? ఇంకెవరన్నా రావాలా?
అవునండి, ఒక ముఖ్యమైన మనిషి రావాలి. రండి రాజేశ్వరి గారు.
ఈవిడెందుకు మధ్యలో?
ఈ విల్లు చదివేటప్పుడు రాజేశ్వరి గారు కూడా ఉండాలని అప్పట్లో మీ మామగారు చెప్పారు.
ఆవిడికి మా ఆస్తులకి ఏమిటి సంబంధం?
అన్నయ్య, ఆవిడ కూడా వాటా రాయించుకుందేమో.
ఎప్పుడూ మీ నాన్నగారితో తిరిగేది కదా, దయతలిచి కొంత రాసే ఉంటారు.
ఏమయ్యా రామచంద్రం, ఆ మాటలేమిటి? తోటి లాయర్ని అలా అవమానిస్తావా?
గంగాధరం గారే పోయాక ఈ ఇంటితో నాకు అవసరమేముంది? వీళ్ల ఆస్తి పంపకాల్లో నేనెందుకు సార్? వస్తాను.
లేదమ్మా, నువ్వు ఉండాలి. గంగాధరం గారే అభిష్టం అనుకో. రామ్మా, కూర్చో.
అయ్యా, ఇక చదవటం మొదలు పెట్టమంటారా?
ఇప్పటికే ఆలస్యమైంది, త్వరగా చదవండి.
తల్లో నరాలు టెన్షన్తో చిట్లు పోతున్నాయి, తొందరగా చదవండి.
చదువుతున్నా వినండి. గంగాధరం సన్నాఫ్ రామకృష్ణయ్య అనే నేను మనస్ఫూర్తిగా ఆరోగ్యంతో ఆలోచించి వ్రాస్తున్న వీలునామా ఏమనగా, ఈ ఆస్తి నా స్వార్జితం, దాన్ని ఎవరికైనా రాసుకునే హక్కు నాకుంది, ప్రశ్నించే అధికారం ఎవరికీ లేదు. నా యావదాస్తిని 50% గాను, 25% గాను, ఇంకో 25% గాను అనగా 3 విభాగాలుగా విభజించి రాయడం జరిగింది. మొదటి భాగం 50% ఆస్తులు అరుంధతి సేవా ట్రస్టుకు వ్రాసి ఉన్నాను. అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు నెలకొల్పి నిర్వహించడం ఆ ట్రస్టు యొక్క ముఖ్యోద్దేశం. ఈ అరుంధతి సేవా ట్రస్టుకి రాజేశ్వరిని ట్రస్టీగా నియమిస్తూ సంపూర్ణ అధికారాలు ఇవ్వడం జరిగింది. ఇక రెండవ భాగం 25% ఆస్తులు నా మొదటి భార్య అరుంధతికి నాకు పుట్టిన కుమార్తె రుక్మిణికి చెందుతాయి. ఆమె దొరికి అంగీకరిస్తేనే. ఈ ఆస్తులు స్వీకరించడానికి రుక్మిణి అంగీకరించిన పక్షంలో ఆ 25% కూడా అరుంధతి సేవా ట్రస్టుకే చెందుతాయి. ఈ బాధ్యత కూడా రాజేశ్వరికే అప్పచెబుతున్నాను. ఇక మూడవ భాగం 25% ఆస్తులు నా కుమారులు కృష్ణకాంత్, చంద్రకాంత్, రవికాంతులకు వారి వారసులకు చెందుతాయి. అది కూడా కొన్ని షరతులకు లోబడి మాత్రమే. ఆ షరతులు ఒక సీలు కవర్లో ఉంచి ఉన్నాను. ఆ కవర్ను న్యాయస్థానం ద్వారా రాజేశ్వరికి అందేలా చేస్తున్నాను. ఇట్లు గంగాధరం. ఇందుకు సాక్షులు
మోసం, ఇదంతా మోసం.
ఆ విల్లు అబద్ధం.
వీరరాఘవయ్య, ఉమామహేశ్వరరావు.
మా నాన్న మాకు ఇంత అన్యాయం చేస్తారా?
ఆయన్ని కాదు అనాల్సింది, ఆయన్ని మాయలో పడేసి మొత్తం ఆస్తిని రాబట్టిందే ఈవిడ, ఈవిడ అనాలి.
ఈ బిల్లు అబద్ధం. కావాలని ఇలా రాయించి దొంగ సంతకాలు చేయించారు. దానికి మేము ఒప్పుకోము.
బాబు, ఈ విల్లు మీ నాన్నగారే దగ్గరుండి మరీ నాతో రాయించారు. ఇందులో రాజేశ్వరికి ఎలాంటి ప్రమేయమూ లేదు.
డబ్బు పడేసి మిమ్మల్ని అందరినీ కొనేసి మీతో నాటకం ఆడిస్తుంది. మమ్మల్ని నాశనం చేయడమే ఈవిడ ఆశయం.
అవును, ఇంటికి దెయ్యంలా దాపరిచ్చింది, మొత్తం నాశనం చేసేసింది. నేను నా పిల్లలు ఎలా బతకాలి? నా చావుకు మాత్రం ఇదే కారణం.
మా ఆస్తి మింగేసి ఏమీ తెలియనట్టు ఎలా చూస్తుందో. ఏమమ్మా, ఇప్పటికైనా నీ కళ్ళు చల్లబడ్డాయా? లేదంటే మా అందరికింత విషం పెట్టి చంపేసి ఆనందించు.
చూడండి, ఈ విల్లు గురించి నాకేమీ తెలీదు. అసలు సార్ ఇది ఎప్పుడు రాయించారో కూడా తెలీదు. నన్ను నమ్మండి.
<laughs> దొంగ దొరికిపోయాక తప్పించుకోవడానికి అన్ని అబద్ధాలే చెప్తాడు. నాకు అప్పుడే అనుమానం వచ్చింది. గంగాధరం గారికి ఈ రాజీకి అంత పరిచయం కదా, ఆస్తులకి సంబంధించి ఇద్దరు రహస్యంగా ఎన్నోసార్లు మాట్లాడుకునేవారని కూడా విన్నాను. మరి ఈ ఆస్తితో ఏ సంబంధం లేని ఈ చంద్రశేఖరరావు గారితో ఈ వీలునామా ఎందుకు రాయించారు?
కామెళ్ళ రోగికి లోకమంతా పచ్చగా కనపడుతుందట. నువ్వే ఓ పచ్చి దుర్మార్గుడివి, నీకు తోడు వీళ్ళు. ఎదుటి మనిషిలోని మంచితనం మీకెందుకు కనపడుతుంది?
చాలు చాలేవమ్మా, చేసిందంతా చేసి ఇప్పుడు దబాయిస్తున్నావా?
అసలు మా నాన్నగారు మీ ఇంట్లో చనిపోవడమే మాకు అనుమానంగా ఉంది.
కృష్ణ, ఇదే మాట మొన్న కూడా మీ నోటి నుండి విన్నాను. ఇంకోసారి మాట మాట్లాడితే మర్యాద దక్కదు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏమండి
కడుపు మండిపోతుంది. ఏ బెదిరిస్తున్నావా?
అసలు నీ ఉద్దేశం ఏంటి?
నేను అంత తేలిక వదలను.
ఇలాంటి మాటలు
కృష్ణ, కాస్త ఆగండి
మీకు తెలియదండి, లేకపోతే
మాట్లాడితే
ప్లీజ్ ప్లీజ్, కాస్త ఆగండి. కోర్టులో కేసు పెడదాం, అక్కడే తెలుసుకుందాం. ఈ ఆస్తి సంగతి, సీల్డ్ కవర్ సంగతి అంతా కోర్టులోనే తెలుసుకుందాం.
ఇది
కోర్టులోనే తెలుసుకోండి.
నిన్ను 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 అంత తేలిక వదలను ఎవరుకుంటున్నావు?
కృష్ణ ప్లీజ్.
ఏమండి ఏమండి, ముందు మీరు ఇలా రండి,
మన కుటుంబం మొత్తం నాశనం చేసి మన ఆస్తి మొత్తం కాజేసిందిరా.
కూర్చోండి.
దాన్ని అంత తేలిక వదలకూడదురా.
జమున, ఎప్పుడొచ్చావు?
చాలాసేపు అయింది.
మరి నన్ను పలకరించలేదే?
నీ ఆలోచనల్లోంచి నిన్నెలా బయటికి లాగాలో తెలియక కూర్చుండిపోయాను.
సారీ, నేను నిన్ను గమనించలేదు.
ఎదుటి మనిషిని కూడా గుర్తించలేనంత స్థిత. ఇలాగే నిన్ను వదిలేస్తే తప్పకుండా పిచ్చిదానివైపోతావు.
పిచ్చి పట్టినా బావుండును. ఎవరి గొడవ పట్టించుకోనక్కర్లేదు.
ఏం మాటలు రాజీ అవి? ఈ మధ్య నిన్ను చూస్తున్నాను, విచారంలో నుంచి బయటపడలేకపోతున్నావు.
ఎలా బయటపడగలను? సమీర్ షాక్లోని తేరుకోకముందే గంగాధరం గారు దూరం అయ్యారు. ఏమిటో ఒకదాని మీద ఒకటి కష్టాలు వచ్చి పడుతున్నాయి.
నేనిలా అంటున్నానని మరోలా అనుకోద్దు రాజీ. ఆ వయసులో గుండెపోటు రావడం, మరణించడం సహజమే కదా.
నువ్వు డాక్టరు కాబట్టి ఇలాంటివి ఎన్నో చావు పుట్టుకలు చూస్తుంటావు, అందుకే ఇంత ఈజీగా మాట్లాడగలుగుతున్నావు. కానీ నా విషయంలో గంగాధరం గారిని పోగొట్టుకోవడం ఎంత దురదృష్టకరమో. ఆయన ఒక్కొక్కసారి నాకు గురువులా, శ్రేయోభిలాషిలా, స్నేహితుడిలా ఉండేవారు. అంతకంటే ఎక్కువగా నేను ఎప్పుడూ చవిచూడని తండ్రి ప్రేమను నాకు పంచిపెట్టారు. జమున, ఆయన లేని లోటు నేను మాటల్లో చెప్పలేను.
ఊరుకో రాజీ, ఊరుకో. గంగాధర్ గారు నీ మీద చూపించిన ఆప్యాయత, ప్రేమ నేను చూశాను. ఏం చేస్తావు, కాలంతో పాటు అడ్జస్ట్ అయిపోవాలి.
పైగా గంగాధరం గారు నువ్వు అనుకున్నంత సహజంగా మరణించలేదు. చివరి నిమిషంలో ఆయన ఏదో సంఘర్షణ పడ్డారు. నువ్వు అక్కడుండుంటే తెలిసేది జమున. ఆయన చనిపోయే ముందు కృష్ణని చాలా అసహ్యంగా ఓ పురుగులా చూశారు. కృష్ణ గురించి నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించారు. అది ఇంకా నా కళ్ళలో మెదులుతూనే ఉంది.
ఆయనకున్న పెద్ద సమస్య ఆయన కొడుకులు. వాళ్ల గురించి నీతో ఏదో చెప్పాలనుకుని ఉంటారు. ప్రతిదాన్ని నువ్వెందుకలా భూతద్దంలో చూస్తావు?
ఏమో జమున, నిజానిజాలు నిలకడ మీద తెలుస్తాయి.
గంగాధర్ గారి విషయంలో నువ్వు బాధపడ్డంలో అర్థం ఉంది. కానీ రాజీ, కష్టాలన్నీ లెక్కేసుకుపోతుంటే గతం రాళ్లు విసురుతూనే ఉంటుంది. నీకన్నీ తెలుసు కూడా ఎంతకాలం ఇలా?
ఏమో జమున, అంతా పైవాడికే తెలియాలి. గతంలో నేను పోగొట్టుకున్న వాళ్ళని తలుచుకుంటే ఒంటరితనం, చీకటి తప్ప నాకేం మిగలడం లేదనిపిస్తోంది. అసలు నాకు నాన్న వాళ్ళెవరూ లేరనిపిస్తోంది.
అంటే మేమంతా ఏమైపోవాలి? మమ్మల్ని పరాయి వాళ్ళుగా చూస్తున్నావా?
అలా ఎందుకనుకుంటావు జమున? నీకన్నా నాకెవరు ఆప్తులున్నారు?
నిజంగా నువ్వు ఈ మాట మనస్ఫూర్తిగా అనుంటే నా మాట నువ్వు వినాలిగా.
వింటాను, చెప్పు.
నువ్వు జరిగినవన్నీ మర్చిపోయి మామూలు మనిషివి కావాలి.
అది సాధ్యమా?
ప్రయత్నిస్తే చాలు, సాధ్యం కానిదేదీ ఉండదుగా.
సరే, ట్రై చేస్తాను.
ఎప్పుడో కాదు, ఇప్పుడే ఇప్పుడే నువ్వు నవ్వితే చూడాలనుంది.
చాలా.
<laughs> ఇప్పటికి చాలు. కానీ రేపటి నుంచి నువ్వు ఇలాగే కూర్చుంటే మాత్రం నేను ఒప్పుకోను.
డామిట్, అసలేం జరుగుతుంది? మనకు రావాల్సిన ఆస్తి ఆ రాజీకి ఎలా చేరింది? నాన్నగారు మనల్ని ఎంతలా మోసం చేశారేంటి?
అన్నయ్య, ఆవేశపడకు, కొంచెం నిదానంగా ఆలోచించు. నాన్నగారు అలా చేయడంలో ఎంతో అర్థం ఉంది.
ఏంటి అర్థాలు? ఆ రాజీని మొదటి నుంచి నాన్నగారు అభిమానిస్తున్నారు, వెనకేసుకొస్తున్నారు. అప్పుడు ఓర్చుకున్నాం. కానీ ఇప్పుడు అభిమానం శృతిమించి మనకే అడ్డుతగలాలని చూస్తే ఎలా?
అప్పుడు అధికారాలు ఆవిడ గారి చేతిలో పెడితే ఊరుకున్నాం. ఇప్పుడు ఆస్తి కాగితాలు ఆవిడ గారికి ఇస్తే మాత్రం ఊరుకోం.
ఊరుకోకు, వెళ్ళి ఆవిడకి ఏదో ఒక అపకారం చెయ్యి. అప్పుడు అందరం కలిసి ఊచలు లెక్కట్టచ్చు.
అలాగని చేతగాని వాళ్ళ కూర్చోవాలా? ఎలాగైనా సరే ఆస్తి మొత్తం మన పేరు మీద రాయించుకోవాలి.
అది సరే, ఆ సీల్డ్ కవర్లో ఉన్న షరతులేంటో, అవి రాజకీయ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారో?